దేశ రాజధానిలో పొలిటికల్ హీట్ పెరిగింది. ఢిల్లీ పగ్గాలు దక్కించుకునేందుకు ప్రధాన పార్టీలు డి అంటే డి అంటున్నాయి. సంక్రాంతి పందెంకోళ్ల మాదిరి తలపడుతున్నాయి. యాప్, బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు తగ్గేదేలే అన్నట్లు విమర్శనాస్త్రాలు సంధిస్తున్నాయి. మూడు పార్టీలు విమర్శలు ప్రతి విమర్శలతో వింటర్లో మంటలు పుట్టిస్తున్నాయి.
ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల కౌంట్ డౌన్ కొనసాగుతుంది. మూడు ప్రధాన పార్టీలు ఈ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. హస్తినా పగ్గాలు దక్కించుకునేందుకు ఎవరికి వారు తమదైన వ్యూహరచనలతో పావులు కదుపుతున్నారు. దేశ రాజధానిలో వరుసగా మూడోసారి అధికారంలోకి రావాలని ఆప్ తీవ్రంగా ప్రయత్నిస్తుండగా, ఈసారి పరిస్థితిని తారుమారు చేయడానికి బీజేపీ అన్ని ప్రయత్నాలు చేస్తుంది. రెండు వేల పదమూడు వరకు దేశ రాజధానిని పాలించిన కాంగ్రెస్ గత రెండు అసెంబ్లీ ఎన్నికల్లో అడ్రస్ లేకుండా పోయింది. దీంతో ఈసారైనా ఢిల్లీలో పట్టు నిలబెట్టుకోవాలని ప్రయత్నిస్తుంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్, బీజేపీ ఒక్కటే అని ఆమ్ ఆద్మీ పార్టీ విమర్శిస్తుంటే, బీజేపీ ఆప్ ఒక్కటే అని కాంగ్రెస్ విమర్శిస్తుంది. మొన్నటిదాకా సార్వత్రిక ఎన్నికల్లో మిత్రపక్షాలుగా పోటీ చేసిన ఆప్, కాంగ్రెస్ ఇప్పుడు పరస్పరం దూషించుకుంటున్నాయి. తాజాగా లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ప్రధాని మోదీ, ఢిల్లీ మాజీ సీఎం కేజ్రీవాల్ పై ఘాటు విమర్శలు చేశారు. కులగణన విషయంలో ప్రధాని నరేంద్ర మోదీ, ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ఇద్దరూ మౌనంగా ఉన్నారని ఆరోపించారు. వెనుకబడిన వర్గాలు, మైనారిటీలు తమ హక్కులను పొందడం వాళ్లకు ఇష్టం లేదన్నారు. అబద్ధపు హామీలు ఇవ్వడంలో ప్రధాని మోదీ, కేజ్రీవాల్ది ఒకటే విధానమని, వాళ్ళిద్దరిలో ఎలాంటి తేడా లేదని విమర్శలు గుప్పించారు. ద్రవ్యోల్బణాన్ని తగ్గిస్తామని బీజేపీ, ఆప్ చేసిన వాగ్దానాలను నెరవేర్చడంలో ఇరువురు విఫలమయ్యారని రాహుల్ గాంధీ ఫైర్ అయ్యారు. బీజేపీ, ఆప్ పాలనలో ధనవంతులు మరింత సంపన్నులు అవుతుంటే పేదలు మరింత పేదరికంలోకి వెళ్లారని విమర్శించారు. అవినీతిని ఎదుర్కోవడం, ఢిల్లీలో పెరుగుతున్న కాలుష్యం, ద్రవ్యోల్బణాన్ని ఎదుర్కోవడం వంటి వాగ్దానాలను నెరవేర్చడంలో కేజ్రీవాల్ నేతృత్వంలోని ఆప్ సర్కార్ విఫలమైందన్నారు.
और जब मैं जाति जनगणना की बात करता हूं, नरेंद्र मोदी जी के मुंह से एक शब्द नहीं निकलता और केजरीवाल के जी के मुंह से एक शब्द नहीं निकलता है, क्योंकि दोनों चाहते हैं कि देश में पिछड़े वर्ग को, दलित को, आदिवासियों को, माइनॉरिटीज को भागीदारी ना मिले। महंगाई की बात की, महंगाई के बारे में नरेंद्र मोदी जी ने और केजरीवाल जी ने क्या कहा था? कहा था कि महंगाई कम करेंगे। हुई महंगाई कम? बढ़ती जा रही है और गरीब लोग गरीब होते जा रहे हैं और अमीर लोग अमीर होते जा रहे हैं।
దేశ పురోగతిలో పేదలు, మైనారిటీల భాగస్వామ్యం ఎక్కువగా ఉండాలనేది కాంగ్రెస్ వైఖరి అన్నారు రాహుల్ గాంధీ. ఢిల్లీలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే కులగణనను నిర్వహిస్తుందని, వెనకబడిన వర్గాలకు ఎక్కువ ప్రాధాన్యం కల్పిస్తామని, రిజర్వేషన్ల పరిమితిని పెంచుతుందని రాహుల్ గాంధీ వాగ్దానం చేశారు. కాగా రాహుల్ వ్యాఖ్యలకు ఆప్ అధినేత కేజ్రీవాల్ గట్టి కౌంటర్ ఇచ్చారు. ఈ అసెంబ్లీ ఎన్నికలు బీజేపీ కాంగ్రెస్ పార్టీల బంధాన్ని భయపెడతాయని అన్నారు. అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య లోపాయికారి భాగస్వామ్యం ఉందని ఆరోపించారు. ఎక్స్ వేదికగా రాహుల్ వ్యాఖ్యలపై స్పందించిన కేజ్రీవాల్ రాహుల్ గాంధీ తనపై అనుచిత వ్యాఖ్యలు చేశారని, అయినా తాను అతని వ్యాఖ్యలపై స్పందించనన్నారు. రాహుల్ పోరాటం కాంగ్రెస్ ను కాపాడడం కోసమే అన్న కేజ్రీవాల్ తన పోరాటం దేశాన్ని కాపాడడం కోసమన్నారు. కాగా కేజ్రీవాల్ కామెంట్స్ పై బీజేపీ సీనియర్ నాయకుడు అమిత్ మాల్వియా స్పందించారు. దేశం గురించి తర్వాత చింతించండి, మొదట న్యూఢిల్లీ సీట్ను కాపాడుకోండి అంటూ ఎద్దేవా చేశారు. అమిత్ మాల్వియా ట్వీట్ పై ఢిల్లీ మాజీ సీఎం కేజ్రీవాల్ స్పందిస్తూ బీజేపీ కాంగ్రెస్ బంధానికి ఇదే నిదర్శనమంటూ కామెంట్ చేశారు. తాను రాహుల్ గాంధీ గురించి రాస్తే బీజేపీ నుంచి స్పందన వచ్చిందని వ్యాఖ్యానించారు. రాహుల్ ని విమర్శిస్తే బీజేపీ ఇబ్బంది పడుతుందని, ఢిల్లీ ఎన్నికలు బీజేపీ కాంగ్రెస్ మధ్య ఉన్న బంధాన్ని బయటపెడతాయని అన్నారు. బీజేపీ వారు బహిరంగంగా డబ్బులు, చీరలు, దుప్పట్లు, బంగారం గొలుసులు పంచుతున్నారని ఆరోపించారు.
मैं कुछ नहीं बोलूंगा उनके खिलाफ। वो अपनी पार्टी को बचाने की कोशिश कर रहे हैं, मैं देश को बचाने की कोशिश कर रहा हूं। वो तो दिख रहा है सबको। राहुल जी के बयान के ऊपर मैंने यही कहा कि मैं इस पे टिप्पणी नहीं करूंगा। उसका जवाब कांग्रेस ने नहीं दिया, उसका जवाब बीजेपी के एक बड़े नेता ने दिया। तो ये सारे बीजेपी और कांग्रेस मिलके दिल्ली की जनता के खिलाफ और दिल्ली के लोगों के खिलाफ और आम आदमी पार्टी के खिलाफ चुनाव लड़ रहे हैं। अब इसमें कोई शक नहीं रह गया, कोई गुंजाइश नहीं रह गई है। जो पर्दे के पीछे का गठबंधन था, इस बार वो दिल्ली के चुनाव में पर्दा उठ गया।
మొత్తంగా ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు శీతాకాలంలో అగ్గిరాజేస్తున్నాయి. పార్టీల మధ్య మాటల యుద్ధం పీక్స్ కి చేరింది. మరి ఈ యుద్ధం ఎలాంటి ఫలితాలను రాబడుతుందో చూడాలి.